Excuse me sir, PA సీమంతానికి ఎండి గారు లక్షల విలువ చేసే డైమండ్ నగలు పెట్టారంటే మన స్టాఫ్ మన ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందనుకుంటారు.
లేదా?
ఏ సంబంధమో మీ నోటితోనే చెప్పండి. చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నేనే చెప్తాను. Wife and husband's relation. మన ఎండి విజయ్ గారు అగ్నిసాక్షిగా నా మెళ్ళో మూడు ముళ్ళేసిన భర్త.
Thank you.
ఏమండోయ్, విజయ్ గారి భార్య ఉండి వారింట్లో ఉండకుండా మీ ఇంట్లో ఎందుకుంటున్నావని మళ్ళీ మన ఆఫీస్ స్టాఫ్కి అనుమానం రావచ్చు. అదైనా మీ నోటితో చెప్పండి. మన సార్ గారు మళ్ళీ సిగ్గుపడుతున్నారు. నేనే చెప్తాను. నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీని మన విజయ్ గారు ఎలా కొన్నారో, కష్టాల్లో ఉన్న ఆడపిల్లని అంటే నన్ను అలాగే కొన్నారు. క్షమించండి, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. కొందరు రిజిస్టర్ పెళ్లి చేసుకున్నట్టు, కొందరు సోషలిస్ట్ పెళ్లి చేసుకున్నట్టు వీరు నన్ను కాంట్రాక్ట్ పెళ్లి చేసుకున్నారు. అది ఒక్క సంవత్సరం పెళ్ళాక. ఆ సంవత్సరంలో వారికి నా మీద ప్రేమ పుడితే జీవితాంతం ఉంచుకుంటానన్నారు, పుట్టకపోతే వదిలేస్తానన్నారు. పుట్టలేదు, వదిలేశారు. కానీ ఆ సంవత్సరంలో అప్పుడప్పుడు వారికి నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది. అందుకే నాకు ఈ కడుపు వచ్చింది. ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమిటంటే వారికి మధ్య మళ్ళీ నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది. అందుకే లాస్లో ఉన్న కంపెనీలు కొనడాలు, నా పుట్టినరోజు వస్తే బోనస్ ఇవ్వడాలు, నాకు నెలలు నిండితే బస్సు వేయడాలు, సీమంతానికి డైమండ్ నెక్లెస్ పెట్టడాలు.
వాడు బస్సు వేసినా బోనస్ ఇచ్చినా నీకోసమేనమ్మా. వాడు ఇప్పుడు చాలా మారిపోయాడు తల్లి. వాడికి నువ్వంటే చెప్పలేనంత ప్రేమ.
క్షమించండి, నాకు మాత్రం మీ అబ్బాయి అంటే ప్రేమ పూర్తిగా చచ్చిపోయింది. అయినా ఇప్పుడు అందరినీ ఫంక్షన్కి పిలిచింది ఫలానా విశ్వనాథ్ గారు అబ్బాయి విజయ్ నా మొగుడని గొప్పలు చెప్పుకోవడానికి కాదు.
మరైతే ఫంక్షన్ చేయడం దేనికి? 10 మందిలో వాళ్ళు అవమానించడానికా?
కాదురా, నా కడుపులో ఉన్న బిడ్డ కోసం. నా మెళ్ళో తాళి చూసి, కాళ్ళ మెట్టలు చూసి నాకు పెళ్ళయింది అనుకుంటారే గాని నీ మొగుడెవరమ్మా అని ఎవరు అడగరు. కానీ రేపు నా బిడ్డ నీ తండ్రి ఎవరు బాబు అని లోకం అడగకూడదనే మీ అందరినీ సీమంతానికి రమ్మన్నాను. వచ్చారు, చాలా సంతోషం. ఇక వెళ్ళరండి.
అదేమిటమ్మా, నా వంశానికి వారసుడు, నా మనవడు నీ కడుపులో పెరుగుతున్నాడు తల్లి. ఇంకా ఈ దూరాలు ఎందుకు చెప్పు?
I'm sorry sir, agreement రాసుకున్నప్పుడు బిడ్డ పుడితే నాకే సొంతం అని వారు అడగను లేదు, నేను చెప్పను లేదు. పుట్టబోయే ఈ బిడ్డ నాకు వారికి మధ్య టెంపరీగా పుట్టిన ప్రేమకి రసీదు లాంటిది. మీ కాంట్రాక్ట్ పెళ్లికి బలైపోయిన నా జీవితానికి జెరాక్స్ కాపీ లాంటిది. కాబట్టి బిడ్డ నాకే సొంతం.
సబాష్, సీమంతం పేరుతో 10 మంది అమ్మలక్కలకు పోజేసి నీకు నువ్వు ఉత్తమరాలను చేసుకుని నన్ను ఇక్కడ వెధవం చేస్తున్నావు. చూడు, నువ్వేదో పెద్ద భూలోక రంభవని ఎలాగైనా నీ పక్కలో పడుకోవాలని నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేదు. అలాగే నువ్వు నన్ను ఇష్టపడి తాళి కట్టించుకోలేదు. పెళ్లికి ముందే అగ్రిమెంట్ గురించి క్లియర్ గా చెప్పాను. నీ స్వార్థం కోసం ఎస్ అన్నావు, నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయించుకున్నావు. ఆడదాని విలువేంటో తెలుసుకున్నాను, నా తప్పు తెలుసుకున్నానని సారీ చెప్పి అగ్రిమెంట్ చింపేసి నేను రమ్మంటే చీ పొమ్మన్నావు. పుట్టబోయే బిడ్డ రసీదు లాంటిదని, జెరాక్స్ కాపీ లాంటిదని డైలాగులు చెప్తున్నావు. అసలు ఏం చూసుకునే నీకంత పొగరు? నీలాంటి ఆడదానికి రోజు ఒకదాన్ని కట్టుకోగలను, గంటకు ఒకదాన్ని ఉంచుకునే కెపాసిటీ నాలో ఉంది. I can buy any bloody girl with my capacity. అయినా నువ్వే కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు నాతో ఉన్న నీ రోజులు నువ్వు నా గురించి ఆలోచించావు కాబట్టి, నువ్వు వెళ్ళిన రోజు దగ్గర నుంచి నేను నీ గురించి ఆలోచిస్తున్నాను కాబట్టి. చేసిన తప్పు దిద్దుకున్న వాడినే సానుభూతి చూపించాలి కానీ సాధించకూడదు. నిజంగా నిన్ను నాశనం చేయాలనుకునే వాడినైతే ఇప్పటికిప్పుడు వేరే పెళ్లి చేసుకుని నీ కడుపులో ఉన్న బిడ్డకు నేను తండ్రి కాదు అని ఒక్క ముక్క చెప్తే చాలు. కానీ అది కాదు నా క్యారెక్టర్. ఇప్పటికీ నువ్వే కావాలి. నువ్వు నన్ను కాదన్నా నువ్వు సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.